Hi friends, welcome back to the Joy Kisan Machinery. ఈరోజు వ్యవసాయం చేసే రైతులకు, వ్యాపారం చేసే వాళ్లకు గొప్ప శుభవార్త. స్క్రీన్ మీద కనిపిస్తున్న వంటి టూ హెచ్పి పిండి మిల్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ పిండి మిల్ వచ్చేసి మనకు అన్ని రకముల పిండ్లు ఆడించుకోవచ్చు. రాగుల పిండి ఆడించుకోవచ్చు, మొక్కజొన్న పిండి ఆడించుకోవచ్చు, గోధుమలు పిండిగా ఆడించుకోవచ్చు, అలాగే మసాలా పిండిగా ఆడించుకోవచ్చు, పసుపు, కారము ఇవన్నీ కూడా మనం పిండిగా ఆడించుకోవచ్చు. ఈ విధంగా ఫ్రెండ్స్ ఈ పిండి మిల్లు మనకు ఉపయోగపడుతుంది. అయితే మనకు పిండి విషయంకి అయితే ముప్పై నుంచి నలభై కేజీల వరకు మనము హెవీగా మనం ఆడించుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే పొడి పిండి కూడా ఆడించుకోవచ్చు, తడి పిండి కూడా మనం ఆడించుకోవచ్చు. అన్ని విధాలుగా ఈ పిండి మిల్ అనేది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ పిండి మిల్లుకు మనకు మనం పిండి ఆడించుకునే కావాల్సిన ఐటమ్స్ ఏమేమి కంపెనీ వాడు వచ్చారో మనం ఇప్పుడు చూద్దాం. మనకు స్టీల్ బకెట్ ఒకటి ఇవ్వడం జరిగింది. అలాగే మనకు జాలీలు కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. జీరో నుంచి సెవెన్ జాలి వరకు మనకు ఇవ్వడం జరిగింది. అలాగే పిండి cloth, brush, digital phenol meter కూడా మనకి ఇవ్వడం జరిగింది. అయితే మనకు కరెంటు వాల్టేజ్ ఎంత వస్తుంది అనేది మనకు వీటి ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ తర్వాత మనం మిల్ అనేది ఆన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ భాగానికి మనం పొడి పిండి వేసుకోవాలి. మనకు ఇటువైపు క్లోజు, ఇటువైపు ఓపెన్ చేసుకోవాలి. ఎంతవరకు అనేది మనము ఎడ్జస్ట్మెంట్ అనేది మనము ఉపయోగించుకోవాలి. ఇక్కడ మనము తడిపిండి వేసుకోవాలి. పసుపు, కారం, మసాలా అంతా కూడా తడిగా ఉన్న ప్రతి ఐటమ్స్ ఇక్కడ మనం ఆడించుకోవచ్చు. అలాగే మనకు సిక్స్ ల్యాక్స్ ఆరు బ్లేడ్, ఆరు రెక్కల బ్లేడ్ మనకి ఇవ్వడం జరిగింది. సింగిల్ సాంబార్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి పిండి మిల్లు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని ఫోన్ చేయండి, లేదా జై కిసాన్ మేస్తున్న సంప్రదించి. Thank you, ధన్యవాదములు.
Subscribe to my channel.